ఎక్కడ కూడా ఈ ఐటమ్ లేనే లేదు మార్కెట్లో ఎక్కడ కూడా కదండి.
లేదండి.
అంతా కూడా స్మోక్ సిల్క్.
మొత్తం శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో. స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తేనే శారీ ఎక్సలెంట్ గా ఉంటుందండి.
అలాగే అందులో నుంచి మీరు ఒక్కొక్క ఐటమ్ పికప్ చేసుకోవచ్చు.
మినీ ఆర్బాజ్,
ఈ శారీ వచ్చినాయండి బోర్డర్కి మళ్ళీ ఇది కూడా అంతే.
ఇది ఫైన్ క్వాలిటీ, పెద్ద బార్డర్ వచ్చింది చూడండి,
మా రీసేలర్స్ ఎవరైనా
చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి. పళ్ళు కాన్సెప్ట్ బాగుందండి, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా బాగుంది.
The rich పళ్ళు ఉండాలి.
పళ్ళు, Blouse.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈరోజు మనం rajahmundry గోరక్షణపేట ఎస్విఎస్ఎస్ హోల్సేల్కి వచ్చాం. ఈ వీడియో స్పెషల్గా ఉండబోతుందండి. ఎందుకంటే హోల్సేల్ సెక్షన్ అంతా కూడా పెద్దదిగా డైలీ వేరు, కాటన్, ఫ్యాన్సీ, కేటలాగ్ ఏ సెక్షన్కి ఆ సెక్షన్ ని ఆర్బా స్టైల్లో సెట్ చేశారండి. కేటలాగ్స్లో కొత్త మోడల్ చాలా వచ్చాయండి, మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ హోల్సేల్ కాస్ట్లు అయితే చెప్పరండి. వీళ్ళ వద్ద తీసుకువెళ్ళే రీసేలర్స్ సేల్ చేసుకునే కాస్ట్లు మాత్రమే చెప్తారండి, గమనించండి. ఇంకా పెళ్ళిళ్ళకు పెట్టుబడులకు బల్క్గా శారీస్ కావాలంటే కూడా హోల్సేల్ కాస్ట్కే ఇస్తారండి. షాప్కు విజిట్ చేస్తే అన్ని మోడల్స్ చూసి తీసుకోవచ్చండి. రాలేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారండి.
మీరు సేల్ చేసుకునే జార్జెట్స్.
శారీస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ కిరణ్ గారు, ఏంటండి మన హోల్సేల్ అంటే పైన చేస్తాం, ఇప్పుడు ఏంటి కిందకి రమ్మన్నారు, కింద ఏంటంటే స్పెషల్ ఏంటి చెప్పండి.
హలో అండి, ముందుగా మా కస్టమర్స్కి అలాగే మీ వ్యూవర్స్ అందరికీ welcome to SVSS అండి. ఇప్పుడు మా కస్టమర్స్ ఎవరైతే ఇప్పటి వరకు మీ మొన్న మీకు చెప్పాను కదా వీడియోలో ఎంత బిల్డప్ అయినా అంతా కూడా పైన సండే అండ్ వెన్స్డే వచ్చినప్పుడు క్రౌడ్ ఎక్కువ అయిపోతుంది, ప్లేస్ సరిపోవట్లేదండి.
అవును,
కస్టమర్స్ ఇప్పుడు పెరిగారు కాబట్టి ఇబ్బంది పడుతున్నారు, ప్యాకింగ్ కాడికి ఇబ్బంది అవుతుంది కాబట్టి కంప్లీట్ పార్సిల్స్ అన్ని పైన ఉంటాయి.
అవునండి.
ఇంకా హోల్సేల్ మొత్తం కింద కంప్లీట్గా కింద ఫ్లోర్ మొత్తం హోల్సేల్కి కేటాయించేసాం.
ఓకే. ఓహో, అంటే విశాలంగా చూసుకోవచ్చు.
అంటే ఎస్విఎస్ఎస్ హోల్సేల్ లాస్ట్ టైం మనం ఏదైతే మాట్లాడుకున్నామో అలాగే ఎస్టాబ్లిష్ చేసేసాం.
అవును, చేస్తారు.
ఎలాగంటే ఈసారి ఒరిస్సా రాయగడ పంపించాం, కర్ణాటక పంపించాం, చెన్నై, తమిళనాడు తిరుచి నుంచి కస్టమర్స్ వచ్చి మన దగ్గర పట్టుకెళ్ళారు.
ఆహా, ఓ ఓకే, చెన్నై. ఓకే,
రీసెంట్గా చెన్నై సెంట్రల్ ఉండే కస్టమర్కి మనం ఇక్కడి నుంచి పోస్ట్ చేసాం, తమిళనాడులో కూడా అడుగు పెట్టాం.
బో అడుగు పెట్టారు.
సో ఇలాగే ఈ ఈ ఈ క్రౌడ్ ఎక్కువ అవటం వల్ల కస్టమర్స్ ప్లేస్ సరిపోవట్లేదు, ఎక్కువ ఐటమ్ చూపించలేకపోతున్నాం.
కంగ్రాట్స్ అండి. చూపించలేరండి. అవును అవును, ప్లేస్ ఉండదు.
ఒకేసారి ఇద్దరు మూడు వచ్చినప్పుడు పైన క్రౌడ్ అవుతుంది. అంటే ఇంతకుముందు వీడియోలో మీరు చూసే ఉంటారు కదండి పైన ఉన్న ప్లేస్ ఎంతవరకు ఏంటి అనేది.
అవును, చూసారు, ప్లేస్ సరిపోదండి.
సో దాన్ని ఎక్స్టెండ్ చేసి కింద ఉన్న రూమ్స్ ని యూటిలైజ్ చేసాం అనమాట. అంటే ఒక కస్టమర్ వచ్చిన వాళ్ళ రూమ్ లో కూర్చుంటారు, వాళ్ళకి కావాల్సిన ఐటమ్ అంతా చూపిస్తారు.
వేరే కస్టమర్ చూపించండి, వేరే చోట
ఇంకో కస్టమర్ వస్తే వాళ్ళు వేరే చోట షిఫ్టింగ్, ఎవరికి వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి ఏ ఐటమ్ కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు, నీట్గా చూసుకొని అని ప్యాక్ చేసుకుని పెట్టుకెళ్ళచ్చు.
తీసుకోవచ్చండి.
సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ ఎక్స్టెన్షన్ చేసాము. దాన్ని మరి చెప్పాలి కదా, చెప్పాలంటే మరి మాకు Bharatiya Market వస్తే కానీ మాకు మా కస్టమర్స్ అందరూ చూడరు.
చూడండి,
ఆవిడ ద్వారా వెళ్ళిందంటే ఆల్మోస్ట్ ఏపీ, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా వెళ్ళిపోయినట్టే. నాలుగు రాష్ట్రాలు చెప్పాను. ఎందుకంటే ఫస్ట్ టైం అని ఇది మీ వరకే, మీకు హ్యాట్స్ ఆఫ్ మేడం. మీ ఛానల్ ద్వారా చూసినందుకే నాలుగు రాష్ట్రాల వరకు మా ఐటమ్ పంపించగలం.
కంగ్రాట్స్ అండి మీకు, మీకు కూడా కంగ్రాట్స్ అండి.
అండ్ బిల్ ఎంత అనేది నేను చెప్పనండి, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడో హైదరాబాద్ నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఐటమ్ పట్టుకెళ్తారు.
అవును చెప్పారు కదా మొన్న.
తమిళనాడు అంటే పెద్ద మార్కెట్ అండి, చెన్నై మార్కెట్ అంటే మామూలు మార్కెట్ కాదు, మన ఏపీ మార్కెట్కి డబుల్.
అవునండి, అవునవునవును, అవునండి,
వాళ్ళు కూడా మన వీడియో చూసి ఐటమ్ నచ్చి వాళ్ళు సెలెక్ట్ వచ్చి ఇక్కడ సెలెక్ట్ చేసుకు వెళ్ళారండి.
పట్టుకెళ్ళారండి. ఓ మీ సెలక్షన్ కూడా అలా ఉంటుందిలేండి.
ఆన్లైన్లో పెడతాం కాదండి, వాళ్ళు అక్కడి నుంచి వచ్చి మరి
మరి వచ్చి పట్టుకెళ్ళ కాదు, మీ సెలక్షన్ కూడా అలా ఉంటుందిలేండి. సెలక్షన్ బాగుంటుందండి.
అది సెలక్షన్ అంటే ఒకటండి, మనం ఇచ్చే ప్రైస్ అండి మెయిన్, మనం ఇచ్చే ప్రైస్ ఒకటి.
అవును, ప్రైస్ కూడా ఒకటండి.
చాలా మంది మాకు వచ్చిన రివ్యూస్ కూడా ఏంటంటే, సార్ మీరు రేటు చెప్పట్లేదు సార్, అందరూ బయట మార్కెట్లో అందరూ రేటు చెప్పేస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును
ఫస్ట్ రివర్స్ అనమాట, మీరు రేట్ ఎందుకు చెప్పరని ఫైట్ చేశారు.
అవునండి, అవునవును.
ఇప్పుడు మీరు రేటు చెప్పట్లేదండి, కరెక్ట్గా మీరు ఏదైతే చెప్తున్నారో అదే రేటుకి అక్కడ మేము వచ్చినప్పుడు మీరు చెప్తున్నారో ఆ మార్జిన్ మాకు కనబడుతుంది, అంతవరకు హ్యాపీ అండి.
నాకు కూడా ఉమ్,
కాకపోతే ఈ మధ్య చిన్న కంప్లైంట్ ఏంటంటే, ఈ వీడియో పోస్ట్ చేసిన ఒక వారం రోజుల తర్వాత వీడియో చూసి ఐటమ్ కావాలండి అంటారు.
ఉమ్, ఉమ్.
మన దగ్గర వీడియో చూసిన తర్వాత పోస్ట్ చేసిన త్రీ ఫోర్ డేస్లో ఆ ఐటమ్ అయిపోద్ది, మళ్ళీ ఫ్రెష్ ఐటమ్ వస్తుంది.
అలా ఉండదండి. ఉమ్, అంతే అండి,
మీకు అప్డేట్స్ కావాలంటే ఫోటోలో కొత్త ఐటమ్ పెడతాం కానీ గ్రూప్లో అదే ఐటమ్ కావాలి అంటే అది చాలా ఇబ్బంది అవుతుంది.
వస్ అంతే అండి. అంటే ఉండదండి, కష్టమండి, ఉండదండి.
మేమేంటంటే ఒకే ఐటమ్ బల్క్గా తీసుకొచ్చేసి అదే ఐటమ్ డిస్ట్రిబ్యూట్ చేయమండి, వెరైటీ ఎక్కువ ఇస్తాము.
అంతే, వెరైటీ అండి.
సో ఆ లిమిటెడ్గానే తీసుకుంటాము, ఎప్పటికప్పుడు రీజనరేట్ చేస్తూ ఉంటామండి.
అండ్ వాళ్ళు సేల్ చేసి ఉమ్, వాళ్ళు సేల్ చేసుకున్న వాళ్ళు కూడా కొత్త కొత్త ఐటమ్ ఉండాలండి.
మన రిటైల్ మార్కెట్లో రెండు నెలల తర్వాత వచ్చే డిజైన్ మనం ముందు తీసుకొస్తాం.
ముందు తీసుకొస్తారు. అవునండి,
సో మీరు ఇక్కడ నుంచి మార్కెట్లోకి వెళ్ళి మీరు అమ్మేటప్పటికి రిటైల్ మార్కెట్లోకి రాదు ఇంకా, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్గా మనకు వస్తుంది కాబట్టి ఆ ప్రాబ్లం లేదు.
అవునండి, అవును అవును.
చాలా డిజైన్స్ మనం చూపించినవి మన వీడియో వదిలేసి మన కస్టమర్స్ కొని తీసుకెళ్ళిన తర్వాత ఇంకొక ఛానల్స్లో దాన్ని పెద్ద పెద్ద రేట్లు చెప్పేసి అయ్యే ఐటమ్ చూపిస్తున్నారండి.
తర్వాత అవునండి, అవునవునవును.
చాలా మంది చూసే ఉంటారు, మీరు అబ్జర్వ్ చేసిన వాళ్ళందరూ చూసుకోండి.
ఆన్లైన్ చూసే వాళ్ళకి తెలిసిపోతుందండి.
మన మన దగ్గరికి వచ్చిన తర్వాతే బయట మార్కెట్లో బయట వీడియోస్లో కూడా కనపడుతుంది.
మీ రీసేలర్స్ మీ కస్టమర్లు ఒక రేటుకి అమ్మితే వాళ్ళు ఇంకా డబుల్ డబుల్ కాస్ట్ ఉన్నాయండి.
అదే కదా నేను చెప్పాను. మరి మా ఇప్పుడు మా రిటైలర్స్ ఎవరైతే ఉన్నారో మా దగ్గర రీసెల్లర్స్ అందరూ అలా నుంచోబెట్టి బిజినెస్ చేయగలుగుతున్నారు అంటే మనం ఇచ్చే ప్రైస్ ఆ ప్రైస్ వాళ్ళు ఆన్లైన్లో చూసుకున్నా కానీ మ్యాచ్ అవ్వట్లా, అక్కడే మాకు ప్లస్ అవుతుంది.
ఆ, అంత డబుల్ డబుల్ కాస్ట్ ఉన్నాయి. చేయగలరండి, చేయగలరు. లేదండి, అవదండి. అవునండి,
మా రిటైల్ రీసెల్లర్స్ అందరికీ కూడా అదే ప్లస్. సో ఇప్పుడు కొత్త సెగ్మెంట్ ఏమేం చేసామని మీకు చూపిస్తాను రండి.
చూపించండి, మా వాళ్ళకి కూడా చూపించండి.
ఇదంతా కూడా లో సెగ్మెంట్ అండి, అంటే డైలీ వేర్ శారీస్. ఇప్పుడు ఒక మా దగ్గర ఎక్కువ రెండు వందల యాభైలో వెళ్తాయండి, మూడు వందలు అడుగుతారండి, మూడు యాభైలు అడుగుతారండి, ఇలా ఉంటాయి కదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి సంబంధించినంత వరకు ఏంటంటే లో సెగ్మెంట్ ఐటమ్ అంతా ఇక్కడ మీరు అలా వెళ్ళిపోయి మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు కూడా.
ఉమ్, ఉమ్. ఆ, అవునండి, అవునవును, కరెక్ట్ అండి.
ఇప్పుడు ఇది ఉంది, ఇది యాక్చువల్గా ఇంకా సర్దిస్తున్నారు, ఇంకా చిన్న చిన్న వర్క్ అలా ఉంది.
అవునవును, అవునవునండి,
మీరు డైరెక్ట్గా ఏంటంటే అలా వెళ్ళిపోయి ఇది గ్రీన్ బాగుంది, పింక్ బాగుంది, అసలు ఇందులో కలర్స్ చూపించుకోనక్కర్లా, ఇవన్నీ రెండు వందలు, ఇవన్నీ రెండు వందల యాభై, ఇవన్నీ మూడు వందలు, అలాగే ఒక సెగ్మెంట్ ఉంటుంది.
అవును, అవునండి. ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీకు టూ ఫిఫ్టీలో సేల్ చేసుకోవటానికి ఐటమ్ కావాలి, టూ ఫిఫ్టీలో అమ్ముకోవటానికి ఈ ఐటమ్ అంతా మీరు టూ ఫిఫ్టీలో మీరు సేల్ చేసుకోవచ్చు.
ఉమ్, ఉహుం.
అలాగే అందులో నుంచి మీరు ఒక్కొక్క ఐటమ్ పికప్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉన్నాయి త్రీ హండ్రెడ్లో అమ్మాలి, త్రీ హండ్రెడ్లో మేము అమ్ముకోవాలి సార్ అంటే త్రీ హండ్రెడ్లో అమ్ముకోవాలి.
ఓకే ఓకే
డిజైన్స్ అన్ని ఇక్కడ ప్యాక్ చేసి ఉన్నాయి, మీకు ఏది కావాలంటే పికప్ చేసుకుని సెలెక్ట్ చేసుకుని తెచ్చేసుకోవచ్చు.
ఓకే, తెచ్చేసుకోవచ్చు.
డిజైన్స్ అన్ని ఈజీగా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది.
బాగుందండి. ఈ ఏంటి ఎలా పెట్టారండి? ఇంకా ఎవరో వచ్చి చూపించాలి మాకు ఆ, అని కాకుండా మొత్తం అంతా డిస్ప్లే పెట్టేశారు.
మొత్తం ఒక రౌండ్ వేసేసుకుని ప్రశాంతంగా ఏమేమి ఐటమ్ వచ్చింది, కొత్త డిజైన్లు ఏమి వచ్చినాయి ఎక్కడికక్కడ ప్యాకప్ చేసి పెట్టేస్తారు.
బాగుందండి.
మా మా స్టాఫ్ అంతా చెప్పండి.
నేను అనొచ్చా అనకూడదు ఈ వీడియోలో మినీ ఆర్బాజ్
అలా వద్దండి మనకి.
అలా కాదు, వాళ్ళు డిస్ప్లే పెడితే కొంతమందికి అర్థం కాని వాళ్ళకి ఏమంటారంటే ఇదేంటి రిటైల్లో డిస్ప్లే పెట్టారు అంటారండి. కానీ అది చాలా మంచి ఇదండి, బాగా పెట్టారండి.
అయితే రేంజ్ వైజ్ పెట్టేసాం మేడం ఇంకా, ఎందుకంటే ఎత్తుకోకుండా ఇప్పుడు మేము చూపించేటప్పుడు పైన మేము మేము కొన్ని ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అనమాట.
మీరు కొన్ని చూపించవచ్చు, కొన్ని చూపించకపోవచ్చు
కొంతమంది తర్వాత వీడియోలో చూసిన తర్వాత నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఈ ఐటమ్ మనం మాకు చూపించలేదండి, మీరు ఎందుకు చూపించలేదు అన్నారు.
ఆ అంటారు. ఇప్పుడు అది ఉండదు.
అది పక్కన ఎక్కడ ఉంటుందో మూల, ఇక్కడికే అయిపోతుంది సార్, ఇంకా మాకు చాలండి, ఇంకొద్దు సార్ వెరైటీ అని ఆపేయటం, అది మళ్ళీ చూపించడానికి ఫైట్ చేయడం.
అవును, అది కరెక్ట్ అండి, అది కరెక్ట్.
ఇప్పుడు అలా కదా అన్నీ ఉన్నాయి, ఇంకా చూపించలేదని నన్ను కంప్లైంట్ చేయడం కూడా ఉండదు.
అన్నీ ఉన్నాయి కాబట్టి కంప్లైంట్ ఉండదండి, అది కరెక్ట్.
ఇదంతా ఈ సెగ్మెంట్ అండి.
కాన్సెప్ట్ బాగుందండి.
ఇదంతా కూడా కాటన్.
ఓకే,
కాటన్లో కావాల్సిన వెరైటీ అంతా ఇక్కడ దొరుకుతుంది. ఇంకా ఇంకా స్టాక్ ఫిల్ చేయాలి, పైన ఉంది పార్సిల్స్ అన్ని ఇంకా పైన ఓపెన్ చేశారు, ఇంకా దింపలేదు. మీరు వచ్చేసారు కదా ఆపాము. ఇదంతా కాటన్ సెగ్మెంట్ వచ్చేస్తుంది.
కాటన్ సెగ్మెంట్ కూడా చాలా ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ లెనిన్ లో కూడా చాలా ఐటమ్ ఉందండి.
కాటన్లో లెనిన్, మల్మల్లు, నేత చీరలు మొత్తం మీకు ఎనీ ఏది కావాలన్నా ఇదిగోండి నేత చీరలు కూడా వచ్చేసినాయి ఇప్పుడు హోల్సేల్లోకి.
మీకు ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్. లెనిన్ లో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
నేత చీరలు కూడా వచ్చేసినాయి హోల్సేల్లోకి మీకు.
ఓకే, లెనిన్ లో కూడా మంచి మంచి ఐటమ్.
ఇక్కడంతా కూడా ఫ్యాన్సీ అండి, అంటే వర్క్ శారీస్, డిజైనర్ బ్లౌజెస్, జార్జెట్లోనే హెవీ క్వాలిటీలు, అలాగే అన్ని వెరైటీస్, క్రష్ సిల్క్ అని డిజైనర్ ప్యాటర్న్స్ ఏమున్నాయి అలాంటి ఫ్యాన్సీ ఐటమ్ అంతా కూడా ఈ సెగ్మెంట్లో ఉంటుంది. ఇదంతా మీరు ఇక్కడ నుంచి క్లియర్గా చూసుకోవచ్చు. అంటే ఇది కూడా మారిపోతుంది సిస్టము, ఇది వెళ్ళిపోద్ది.
చూసుకోవచ్చు అండి.
ఇక్కడ కూడా వచ్చిన కస్టమర్ ప్రశాంతంగా కూర్చొని వెరైటీ అంతా చూసుకోవచ్చు.
ఓకే ఓకే, మనకి ఓకే, అవునవునవును.
ఏ డిజైన్కి ఆ డిజైన్ ఇక్కడ ఒక సేల్స్ మెన్ వచ్చి మీకు చూపించేస్తారు నీట్గా. Box item, blouse works, fancy item అంతా చాలా ఉంది. ఎలాగంటే కేటలాగ్ ఐటమ్ కూడా తీసుకొస్తాం.
Okay okay,
Catalogue item budget friendly price, budget friendly price catalogue item.
బడ్జెట్లోనే ఉంటాయిలేండి మీ అన్నీ కూడా బడ్జెట్లోనే ఉంటాయి. ఓయ్ డిజైన్, కొత్త డిజైన్స్ వచ్చాయండి.
డిజైన్లు ఏంటండి, మా వాళ్ళు అసలు ఇంకా మామూలు చీరలు అమ్మం సార్ మేము అంటున్నారు, సిల్క్ చీరలు మేము అమ్మం సార్ అంటున్నారు.
బాగున్నాయండి శారీస్. ఓ
పెద్ద పెద్ద వీడియోస్లో చూపిస్తున్నారండి, ఆ ఐటమ్ మమ్మల్ని అడుగుతున్నారు.
శ్రావణంలోనే తెచ్చారండి. శ్రావణం వెళ్ళాక కూడా ఇంకా మంచి వెరైటీ తెచ్చినట్టున్నారండి.
అసలు మాకు అన్ సీజన్ సీజన్తో సంబంధం లేదండి.
అబ్బా
మా ఉభయ గోదావరి జిల్లాలో కానీ ఎవరైనా మా ఆడపడుచులు ఏ ఫంక్షన్ వచ్చినా కొత్త చీర కొంటారు.
వెనక పెడితే ఎక్సలెంట్ అండి శారీ.
యాక్చువల్గా విలేజ్ థీమ్ అండి.
అవునండి,
అంటే ఇంతకుముందు మీకు చెప్పాను కదా ఫారెస్ట్ థీమ్ అని ఇలా ఇలాగా, దాంట్లో ఈ ప్యాటర్న్ వచ్చేది, ఇది కొత్తది విలేజ్ థీమ్.
అవును అవునండి.
ఇవి మొత్తం ఎనిమిది డిజైన్స్ వస్తాయి, ఎనిమిది ఎనిమిది డిజైన్లు అండి. So different different colour concept అనమాట.
బాగుందండి.
ఇది ఎక్స్క్లూజివ్గా రెగ్యులర్ ఐటమ్ కాదు, మన దగ్గర యూనిక్గా దొరకాలి, యూనిక్గా ఐటమ్ కావాలి అంటే దానికి తగ్గట్టుగానే యూనిక్ డిజైన్స్ మీరు అమ్మొచ్చు.
దొరకాలి తగ్గట్టుగానే తెచ్చారండి. అవునండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఇది ఇది బ్లౌజ్. శారీ మొత్తం కూడా స్టెప్స్ దగ్గర కానీ కిందంతా కంప్లీట్ విలేజ్ థీమ్తో ఒక పెయింటింగ్లా ఉందండి.
అవును అవునండి,
ఒక వాల్ పెయింటింగ్ శారీ మీద వేసేసినట్టు ఉంది నాకైతే అనిపించింది.
చాలా బాగుందండి శారీ.
కలర్ చార్ట్ కూడా అలాగే ఉంది.
లైట్ వెయిట్ వచ్చిందండి.
ఈ శారీ మా రీసెల్లర్స్ ఎవరైనా సరే కస్టమర్స్కి ఛాలెంజ్ రేట్ పన్నెండు వందలకి అమ్మేయమని అమ్మేస్తారు అంతే.
ఎంతకమ్? ఓ పన్నెండు వందలకి మంచి కాస్ట్ అండి.
ట్వెల్వ్ హండ్రెడ్కి ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీ
మీరు ఛాలెంజ్ చేసి మరీ సేల్ చేయొచ్చండి పన్నెండు వందలు అంటే.
ట్వెల్వ్ హండ్రెడ్కి ఎక్స్క్లూజివ్.
ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, ఎవరితోటి పెద్ద పెద్ద ఆన్లైన్ రీసేలర్స్, పెద్ద పెద్ద షోరూమ్స్ తో మీరు ఛాలెంజ్ చేసి ఛాలెంజ్ చేసి అమ్మొచ్చండి.
డి అంటే అంతే ఛాలెంజ్ అంతే.
కాస్ట్ అయితే చాలా బాగుందండి,
మీకు ఛాలెంజ్ రేట్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను.
కాస్ట్ బాగుందండి.
మహేశ్వరి సిల్క్ అండి.
మహేశ్వరి సిల్క్. ఇది మహేశ్వరి సిల్క్ అంటే మార్కెట్ లో ఉండే టైప్ కాదండి.
మార్కెట్లో ఏ ఏ <laughs> వచ్చినాయండి.
చూడండి, బాగా మార్కెట్ లోని చాలా క్వాలిటీలు వచ్చాయండి. ఇది Fine quality. రెండోది ఏంటంటే అండి, ఇప్పుడు చిన్న చిన్న బార్డర్లు వస్తున్నాయి.
పేరు చెప్పి
ఇది పెద్ద బార్డర్ వచ్చింది చూడండి,
బోర్డర్కి మళ్ళీ డిజిటల్ అండి.
డిజిటల్ వచ్చింది. బార్డర్ చిన్న బార్డర్ని బట్టి పెద్ద బార్డర్ని బట్టి కూడా ఉండొచ్చండి. కానీ మహేశ్వరిలో ఇది మంచి క్వాలిటీ అండి.
ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ చూడండి, దీని ఫీల్ టచ్ అండి స్మూత్.
పళ్ళు ఎక్సలెంట్ అండి, మంచి ఫీల్ బాగుందండి.
మహేశ్వరి సిల్క్ లో చాలా స్మూత్ వీవింగ్ అనమాట.
అవునండి,
దీనికి ఆన్లైన్ కాస్ట్ వచ్చేసరికి, అంటే ఇప్పుడు ఆన్లైన్ కాస్ట్ మాట్లాడలేదు, ఎందుకంటే చాలా వరకు రిటైల్ అంతా కూడా ఆన్లైన్లో ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఆన్లైన్లో మహేశ్వరి సిల్క్ అనగానే eighteen hundred, two thousand two hundred, two thousand eight hundred వరకు కూడా చెప్తున్నారండి.
అవును ఉందండి, ఉందండి,
దాంట్లో బార్డర్స్ మారిపోతున్నాయి మళ్ళీ.
మారిపోతున్నాయండి.
ఇది కూడా అంతే, మా రీసేలర్స్ ఎవరైనా సరే పదిహేను వందల లోపే, ఇంకా రేటు వాళ్ళ ఇష్టం, లోపే అమ్మేస్తారు అంతే
ఓ పదిహేను వందల లోపండి. మీరు పర్లేదండి, అస్సలు పైన అమ్మొచ్చండి.
మోస్ట్లీ. ఇది కూడా
ఇది బాక్స్ బాగుందండి, బాక్స్ చూస్తుంటేనే బాగుందండి, బాక్స్ చాలా బాగుంది.
బెనారస్ క్రష్ సిల్క్ వస్తుంది కదండి, దాంట్లో ఇది స్మోక్ సిల్క్ అంటారు దీన్ని.
Okay, smoke silk, smoke silk excellent అండి.
ఎలా ఉంది మేడం? ఓన్లీ డిజైనర్ వేరండి.
డిజైనర్ వేర్.
ఈసారి మాత్రం బుటిక్ స్టైల్.
అవును
బుటిక్స్ వాళ్ళు three thousand, two thousand five hundred వాళ్ళకి నచ్చిన రేట్లు పెట్టి అమ్ముతారు కదా.
అవునండి.
సో అదే ఎక్స్క్లూజివ్ క్వాలిటీ, అదే ఎక్స్క్లూజివ్ ఐటమ్. మీకు ఈసారి సింగిల్ సూరత్ శారీ కూడా సింథటిక్ శారీ నేను చూపించను, ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఐటమే.
బా ఈ శారీస్ మాత్రం మీరు తీసుకెళ్లారండి, హాట్ కేక్ లా వెళ్ళిపోతాయండి. వీరి దగ్గర ఎన్ని ఈ బాక్సులు ఉన్నాయో ఎన్ని బ్యాగ్లు ఉన్నాయో నాకు తెలియదు కానండి, వెంటనే బుక్ చేసేసుకోండి.
<laughs>
ఇవి మాత్రం వెంటనే సేల్ అయిపోతాయండి. ఇది ఎలా అమ్ముకోవచ్చండి మీ కస్టమర్స్, మీ వాళ్ళు.
ఏదండి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ, బడ్జెట్ ఫ్రెండ్లీ మన దగ్గర కస్టమర్ అక్కర్లేదు,
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఈ శారీకైనా బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తే ఉంటుందండి మరి. చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి, బాగుందండి.
ఫ్రెండ్లీ బడ్జెట్లో మూడు వేల రూపాయల చీర మన దగ్గర రెండు వేల ఐదు వందలు అనుకుంటారా? కాదు, పదిహేను వందలు కూడా దొరికేస్తుంది.
అవునా, ఈజీగా సేల్ చేసేయచ్చండి. ఒక వంద ఎక్స్ట్రా పెట్టి కూడా మీరు సేల్ చేసేసుకోవచ్చు.
మీకు మళ్ళీ చెప్తున్నానండి, నేను చెప్పే ప్రైసెస్ ఈ శారీ మీకు పడే కాస్ట్ కాదు. లాస్ట్ టైం వీడియోలో కూడా చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యారు.
కాదు, అవునవును అవునవును వాళ్ళకి
చెప్పేది మీరు కస్టమర్కి అమ్మే ప్రైస్.
అంతే అండి. వీరు మీకు అమ్మే ప్రైస్ కాదండి,
నేను చెప్తున్న పన్నెండు వందలు అనేది మీరు మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి మీరు అమ్మచ్చు.
అమ్మచ్చు,
నేను ఇచ్చే మీ ప్రైస్ అనేది నేను రివీల్ చేయను ఏ రోజు కూడా.
చేయట్లేదండి.
దీనికి మీకున్న మార్జిన్ అనేది మీరు వచ్చినా ఫోన్ చేసి కనుక్కున్నా దీని ప్రైస్ మీకు చెప్తాను, మీ మార్జిన్ అంతా కూడా చెప్తాను.
అదండి అదండి
అది క్లియర్ అండి. ఇది నేను ఈ రేటుకి మీకు ఇస్తున్నాను అని తెలిసిన తర్వాత అది మీ దగ్గర మీకు వచ్చే ప్రాఫిట్లో మైనస్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మొబైల్ అనేది అందరి చేతిలోకి వచ్చేసింది మేడం.
అవునండి, అవునవునండి,
ఇప్పుడు మనం అమ్మేటప్పుడు మన పక్కన వాళ్ళు, మన చుట్టాలు, గబక్కన మన సొంత వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళకి ఇచ్చాము. బిజినెస్ అన్న బిజినెస్ లా చేయాలి. ఇప్పుడు నేను కూడా మీకు చాలాసార్లు చెప్పాను, నేనేంది ఫ్రీగా చేయనండి, కాకపోతే మాకున్న యాక్సెస్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మనం ఐటమ్ తీసుకొస్తాము.
చెయ్యాలండి. అవునండి, అంతే అండి.
మనం భారీగా ఎక్స్పెండిచర్ ఉండదు కాబట్టి మినిమం మార్జిన్తో మనం బిజినెస్ చేస్తాం.
అవునండి.
కాకపోతే ఏంటంటే నా నా బేస్ అంతా కూడా టర్న్ ఓవర్ మీదేనండి. నేను ఒకరికే ఎక్కువ బార్జీ వేసుకుని ఇంత అమ్మితే చాలు అనుకోను.
అవునవును
మనకున్న గ్రిప్తో తక్కువ రేటుకి నేను వాళ్ళ దగ్గర తీసుకొస్తాను. నేను వాళ్ళ దగ్గర బార్గెన్ చేస్తాను.
అవునవును అంతే అండి. మరి బిజినెస్ అంటే అంతే అండి, చేస్తారు అంతే అండి.
ఆ మార్జిన్ నా రీసెల్లర్స్కి మిగిలేలా చేస్తాను. అంతేనండి కాన్సెప్ట్. వర్క్ అండి.
ఓకే, చాలా బాగుందండి.
రానున్న మ్యారేజ్ సీజన్కి పట్టు చీర కాకుండా బరువు ఎక్కువ ఉంది కట్టుకోలేము, డిజైనర్ శారీస్ కావాలి అంటే పెళ్లి కూతురు సిస్టర్స్కి వీళ్ళకి, వాళ్ళ చిన్న వాళ్ళ తాళ్ళు కావాలి, చిన్నపిల్లలకి, లేకపోతే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల తరపున ఉన్న వాళ్ళకి పెట్టుబడులు ఉంటాయి కదండి.
పెళ్లి కూతురు చేసినప్పుడు పెళ్లి కూతురు సిస్టర్స్కి. అవును.
పెట్టుబడులకి బయట మార్కెట్లో ఈ ఐటమ్ ఏదైనా సరే టూ థౌజండ్ నుంచి తక్కువ రేట్లో ఎక్కడా కూడా ఈ ఐటమ్ లేనే లేదు మార్కెట్లో ఎక్కడా కూడా.
లేదండి.
కానీ మా రీసెల్లర్స్ దగ్గర ఈ శారీస్ మా వాళ్ళు అయితే పదిహేను వందలకి అమ్మేమని చెప్పి ఫిఫ్టీన్ హండ్రెడ్కి మీరు సేల్ చేసుకోండి, మీ ప్రాఫిట్ నా పూచి.
మీరు సేల్ చేసేసుకోవచ్చండి. మంచి కాస్ట్లు అండి. చూడండి, ఎవరు మిస్ అవ్వకండి. కొత్త మోడల్ అండి, అంటే కొత్త మోడల్ అండి.
ఇలాగా ప్రతి డిజైన్లో చాలా కలర్స్ ఉన్నాయండి. సెట్ వైజ్ మీకు వచ్చిన కలర్స్ చూపించాను. మ్యాంగో ఎల్లో కలర్ చూస్తారండి ఎలా ఉందో, ఎలాగేస్తే అలాగంతే మీకు.
మీరు తీసుకెళ్ళంగానే సేల్ అయిపోతుంది, ఎందుకంటే కొత్త మోడల్ ప్లస్ రేటు వీలు.
బ్లౌజ్ వర్కే కానీ శారీ మొత్తం బార్డర్ కట్ వర్క్ వచ్చి టోటల్ మళ్ళీ సిరోస్కి స్టోన్ ఇచ్చారండి శారీ అంతా కూడా.
సారీ చూస్తుంటేనే తీసేసుకోవాలనిపిస్తుందండి కిరణ్ గారు. ఎక్సలెంట్.
ఇవన్నీ కూడా రెగ్యులర్గా అయితే మీకు మార్కెట్లో తీసుకుని మనం సేల్ చేయాలన్నా కానీ ట్వెల్వ్ హండ్రెడ్ తక్కువ ఈ ఐటమ్ హోల్సేల్లో కూడా ఎక్కడ దొరకదండి నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్.
దొరకదండి, దొరకదండి. అవునండి.
ఎందుకంటే షోరూమ్ రేట్ వచ్చేసరికి ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పైనే ఉంటుందండి. ప్యూర్ ఇది చూశారు కదండి, అంతా కూడా స్మోక్ సిల్క్, బ్లౌజ్ అంతా కూడా వర్క్.
మొత్తం అంతా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. వర్క్
దీంట్లో కూడా మీకు దగ్గర దగ్గర ఎనిమిది కలర్స్ ఉన్నాయండి సెట్ వైజ్ ఐటమ్. దీంట్లో మీరు సెలెక్టివ్గా మీరు ఎన్ని కలర్స్ కావాలో తీసుకోవచ్చు. ఐటమ్ ఇది ఫుల్ కట్ వర్క్ శారీ.
శారీ ఎక్సలెంట్ అండి.
ఇది రీసేల్, మీరు దీని రీసేల్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చేయచ్చండి, వాళ్ళు ఇచ్చేయచ్చండి.
వాళ్ళ రీసేల్ కాస్ట్ నేను చెప్పేది అదే కదా ఎప్పుడు రీసేల్ ఫిఫ్టీన్ హండ్రెడ్
ఈ వీడియో మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. వీడియో రిలీజ్ అయిన వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎవరు మిస్ అవ్వకండి. ఈ వర్క్ కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిందండి. కిరణ్ గారే చూపిస్తుంది. నన్ను అడిగితే కిరణ్ గారి దగ్గరే ముందు వచ్చిందేమో,
చెప్పాను కదండి, మార్కెట్లోకి వచ్చే ముందే మా దగ్గరికి వస్తుంది.
ముందే కిరణ్ గారి దగ్గరికి వచ్చేసిందండి. ఎవరు మిస్ అవ్వకండి, వెంటనే తీసేసుకోండి.
ఇంకా నేను మా గ్రూప్లో ఎవరికి పెట్టలేదు, ఫస్ట్ వీడియోలోనే చూపిస్తున్నాను.
ఆహా, ఓ
మళ్ళీ ఫైట్ చేస్తారు, పర్లేదులే మా వాళ్ళేగా చెప్పింది అంటారు. ముందులో వాళ్ళకి ఐటమ్ పంపిస్తానంటే చాలు.
ఎక్సలెంట్ అండి. ఇది ఇంకా బాగుందండి శారీ. శారీ చూడండి ఎంత బాగుందో.
Zari thread, golden thread, nylon thread అండి ఇది.
అవును, మధ్య మధ్యలో flowers
కలర్ ఇది ఒకటి ఉండదు. శారీ మొత్తం Swarovski work with blouse complete work, original original smoke silk అనమాట.
work బాగుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుందండి. అవునండి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది.
ఇలా స్మూత్గా డిజైనర్ ఐటమే, డిజైన్ మనం చేయించింది కాదండి. మీరు అలాంటి వీడియోస్ చూసి ఎవరు ఇబ్బంది పడద్దు.
<laughs> ఊరుకోండి, ప్రతి ఒక్కళ్ళు డిజైనర్ చేస్తే ఇంకెక్కడండి.
మ్యానుఫ్యాక్చర్ ఏమండి, సేల్ చేసేవాళ్ళు సేల్ చేయాలి, తయారు చేసేవాళ్ళు తయారు చేయాలి.
అవునండి, అవును,
ఇది క్లియర్ అండి. ఇదేంటంటే మా మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం ఎప్పుడూ రెగ్యులర్గా మన పర్చేజ్ ఉంటుంది కాబట్టి, అంటే ఒక రిటైలర్ అనుకోండి, షాప్ అతను అయితే ఒక ఇరవై షేర్ కొనుక్కుంటాడు, లేదంటే ఒక యాభై షేర్ కొనుక్కుంటాడు.
అవును, అవును, అవునండి, అవును,
మరి నాకు ఉన్న వాళ్ళే నూట డెబ్బై మంది కస్టమర్స్ ఉన్నారు ఇప్పటి వరకు గ్రూప్లో.
అవును,
మరి ఇంతమందికిలో మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా సప్లై చేయాలి కదా.
చెయ్యాలండి.
సో బల్క్ మనం తీసుకుంటాం కాబట్టి కొత్త డిజైన్ రెడీ అయ్యేటప్పుడు మనకు ముందు డిజైన్లు పెడతారు, అందులో మనకు నచ్చి మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ మనకు పంపిస్తారు. <clears throat> చాలామంది ఈ ఎక్కడ తయారు చేపిస్తున్నారు, అక్కడ తయారు చేపిస్తున్నారు అంటారండి. ఏది ఎక్కడ తయారవ్వాలో అక్కడే తయారవుద్ది.
లేదండి, తయారవుద్దండి,
ఎవరు వెళ్ళినా వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవడం.
తెచ్చుకోవడమండి.
అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి గ్లాస్ టిష్యూ అండి.
బాగుంది
కాకపోతే మీకు డౌట్ ఉంటుందండి, ఈ శారీ చూస్తున్నప్పుడు మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది, నాకు అర్థమైంది ఈ శారీ నిలబడుతుందేమో.
అని. అవునండి,
ఖచ్చితంగా ఈ శారీ చూసేటప్పుడే మీకు డౌట్ వచ్చి ఉండాలి. ఓపెన్ చేసేటప్పుడే నేను క్లియర్గా చూపిస్తానండి, ఇది నిలబడతాం కానీ అలాగంటూ ఏమీ ఉండదు.
అవునండి.
అంటే మళ్ళీ రీసెల్లర్స్ మా వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా నేనే క్లారిటీ ఇచ్చేస్తున్నాను.
ఫాలింగ్ మెటీరియల్ అండి.
ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ ఇది, అలా ఉంటుంది అంతే, క్లియర్ ఏముండదు, లైట్ వెయిట్ అండి.
లేదండి, చూడండి నిలబడ్డం ఏం లేదండి, లేదండి అస్సలు లేదు. లైట్ వెయిట్ అండి.
ఇది ఓన్లీ పార్టీ వేర్ అండి.
అవును, పార్టీ వేర్.
మీరు బయట షోరూంలో కొనాలంటే త్రీ థౌజండ్ రూపీస్ ప్లస్ పెట్టాల్సిందే.
అవును,
మా ఎస్విఎస్ఎస్ రీసెల్లర్స్ దగ్గర మీరు పదిహేను వందలకి ఈ శారీ కొనుక్కోవచ్చు.
పక్షులు అవి ఇవి తీసుకొచ్చారు, మళ్ళీ దాంట్లో ఇది ఒక వెరైటీ తీసుకొచ్చారా
అంటే మొన్న ప్యారెట్స్ అయిపోయినాయండి, మా వాళ్ళు అమ్మేశారు కాబట్టి ఈసారి బాతులు తెచ్చి మరి ట్రెండ్ మార్చాలి కదండి. మా వాళ్ళు ఎప్పుడు ఒకటి అమ్మమంటే బోరు.
మార్చాలని.
సాటిన్ మీద digital print, Border మొత్తం కంప్లీట్ శారీకి అంతా బార్డర్ ఇచ్చారు.
Digital print.
Blouse complete floral print sari.
ఇది కూడా కొత్త వెరైటీ అండి, చాలా బాగుంది. ఆ బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తేనే శారీ ఎక్సలెంట్ గా ఉంటుందండి.
యాక్చువల్గా దీనికి ఇప్పుడు మనం కలర్ మార్చాలండి. ఇది స్ట్రాబెర్రీ, అది పిస్తా, అది వెనీలా, అలా పెట్టాలి కలర్స్. మా మ్యానుఫ్యాక్చరర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేసిందండి, వాళ్ళ దగ్గర మేము తెచ్చాము, మేము డిజైన్ చేయించలేదు.
<laughs>
మా రీసెల్లర్స్ ఎవరైనా దీన్ని ఎయిట్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
ఎన్ని ఎయిట్ హండ్రెడ్ వాళ్ళు సేల్ చేసేసుకోవచ్చు.
సేల్ చేసేయటమే, తగ్గేది లేదు అంతే.
బా, మంచి ఐటమ్, తగ్గేది లేదన్నట్టుగా చెప్తున్నారండి కాస్ట్లు అయితే.
నుంచోబెట్టి అమ్మండి, ఎవరిని అడిగితే ఇదిగో వీడియో చూపించండి, ఇది ఈ రేట్ ఉంది, కావాలంటే కనుక్కోండి, మేము ఈ రేటుకి ఇస్తున్నాం. ఎక్స్క్లూజివ్ లేజర్ జార్జెట్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటము. లేజర్ జార్జెట్ వచ్చి శారీ మొత్తం కూడా లైనింగ్ వస్తుంది. రెగ్యులర్ జార్జెట్ కాదండి ఇది, లేజర్ జార్జెట్. దీనికి ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్,
అవునండి, గోడ పట్టి ఇచ్చాడండి.
గోట్ గోటు వస్తుంది పళ్ళుకి. దీన్ని ఏం చేస్తున్నారంటే ఒక ఫంక్షన్కి శారీ కడతారు, ఎమ్మతే మా సిస్టర్ ఎవరైతే కొనుక్కున్నారో ఫ్రాక్ కుట్టించేసుకుంటారు.
Two in one బాగుందండి,
Two in one ఇప్పుడు అదే జరుగుతుంది. చాలా మంది ప్లెయిన్ శారీస్ కొంటాకి మీరు ఆలోచిస్తున్నారేమో, అస్సలు ఆలోచించమాకండి.
ఆలోచించే పని లేదండి.
ప్లెయిన్ శారీ కలర్ నచ్చిందా, ఇలా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందా తీసుకోండి, రెండు సార్లు శారీ కట్టండి, మూడోసారి ఫ్రాక్ కుట్టించేయండి, అయిపోయింది.
తీసుకో, మూడోసారి ఫ్రాక్ కుట్టించేసుకోవచ్చు.
ఇది ఓన్లీ లేజర్ జార్జెట్ వల్ల ఇంత డార్క్నెస్ వచ్చింది కలర్. ఇది మార్ష్మెల్లో షిఫాన్ సెల్ఫ్ లిచి ప్రింట్ వచ్చింది శారీకి.
డార్క్ వచ్చింది. అవునండి.
ఎలాగంటే స్మూత్ అండి, light weight sari.
అవును.
Regular daily wear శారీకి దీనికి ఏంటంటే బోర్డర్ అంతా మారిపోద్ది, బోర్డర్ డిజైన్ వేరుగా ఉంటుంది. ఎక్కువ ఆఫీస్ వేర్, టీచర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్ వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఏంటంటే డైలీ వేర్ మెయింటెనెన్స్ వచ్చేదంతా వర్షాకాలం తర్వాత చలికాలం గంజి పెట్టి ఐరన్ చేసి ఇబ్బంది.
ఆఫీస్ వేర్గానే బాగుంటాయండి ఇవి, వీళ్ళకి బాగుంటాయండి. మెయింటెనెన్స్. అవును, అవునవును, ఇబ్బంది.
సో ఈజీ వాషబుల్, మీరు సర్బ్ వాష్ చేయండి, వాషింగ్ మిషన్లో పడేయండి, ఏం కాదు, ఐరన్తో పని లేదు.
అవును, జీరో మెయింటెనెన్స్ అండి, బాగుంటుంది, ఏం కాదు, పని లేదు.
హ్యాపీగా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ ఐటమ్ సపరేట్గా తెప్పించానండి.
కలర్ చార్ట్ చూడండి ఎలా ఉంది.
కలర్ చార్ట్ బాగుందండి.
డైలీ వేర్ శారీస్ అంటే మీకు రెగ్యులర్గా మనం అమ్మే three fifty four hundred sarees already చూసి చూసి ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంచెం కొత్తగా చూపించడం కోసం దీంట్లో కూడా ఐదారు డిజైన్లు
అవును. ఈ శారీస్ పళ్ళు కాన్సెప్ట్ బాగుందండి, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా బాగుంది.
స్మూత్ ఉంటుంది.
అవును, లైట్ వెయిట్.
అది ప్రింట్ కూడా అంటే ప్యారింగ్ ప్రింట్ అంటారు. రెగ్యులర్గా మన జార్జెట్ మీద వచ్చే ఫ్లోరల్ ప్రింట్ కాదండి, ప్రింట్ డిజైన్ డిఫరెంట్గా కనపడుతుంది మీకు.
అవునండి.
రెగ్యులర్ శారీకి దీనికి చాలా వేరియేషన్ ఉంటుంది. దీనికి ఏంటంటే పళ్ళు ట్యాజల్స్ ఇచ్చాడు, బ్లౌజ్ ఇలాగా లైట్ కలర్, దీంట్లో colour chart.
అవును, Colours.
Completely office wear అండి. సింపుల్గా ఈ ఐటమ్ ఏదైనా సరే మీరు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్లో సేల్ చేసేయచ్చు. సేమ్ అందులోనే
ఇప్పటి వరకు ఒకదాని మించి ఒకటి చూపించారండి శారీస్ అన్నీ కూడా.
అంటే ఇప్పుడు ఇంకా సీజన్ మారింది కదండి, ట్రావెలింగ్కి వాటికి అంటే అన్నిటికీ అనువుగా ఉండాలి.
అవునండి, ఉండాలండి.
మనం సీజనల్ బిజినెస్ చేయటం కాదు, సీజనల్గా కస్టమర్స్ కూడా ఐటమ్ అందించగలగాలి.
అవునండి.
ఇప్పుడు మన దగ్గరికి వచ్చే కస్టమరు రెగ్యులర్గా వద్దు, మెయింటెనెన్స్ వద్దు, కానీ మామూలు ప్రింట్లు ఉండకూడదు, డిఫరెంట్గా కావాలి, స్మూత్గా ఉండాలి, లైట్ వెయిట్గా ఉండాలి, వాషబుల్ కావాలి, గంజి పెట్టకూడదు, ఐరన్ చేయకూడదు, వంద స్పెసిఫికేషన్స్ ఉంటాయి.
అవునండి, డిఫరెంట్గా కావాలి, లైట్ వెయిట్గా ఉండాలి. ఉంటాయండి.
సో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏం అడుగుతారో మనం ముందే గెస్ చేసి సీజన్కి కావాల్సిన ఐటమ్ మనం సప్లై చేస్తాం.
మరి ఆఫీస్ వేర్ అంటే ఇవే కావాలండి, సప్లై చేస్తారు. అవునండి.
ఇది ట్రావెలింగ్ పర్పస్. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, ట్రావెలింగ్ పర్పస్ కావాలి, పాతవి కట్టుకోం, టాప్ లేకుండా శారీసే కట్టుకోవాలనుకుంటే ఇది ఉంది.
అవును, ఇవి బెస్ట్.
ఆ క్లాత్ చూడండి, స్మూత్ సెల్ఫ్, మళ్ళీ లైనింగ్ ఇచ్చాడు, lines plus print, floral print ఎంత బాగుంది చూడండి అసలు.
అవును, చాలా బాగుందండి. మళ్ళీ లైన్స్ వచ్చాయండి అవి, lines sari అంతా కూడా. చూపించిన మూడు కేటలాగ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. కలర్ చార్ట్
మరి ఒకటే కలర్ కాంబినేషన్ మారిపోద్ది కదండి. ఇప్పుడు ఇందులో ఇదిగో దీంట్లో వచ్చిన కలర్ దీంట్లో రాదు, దీంట్లో ఉన్న కలర్ దీంట్లో లేదు.
మారిపోతుందండి. దీంట్లో లేదండి, లేదండి.
సో అందరికీ నచ్చే కలర్ ఇదొక సెట్ ఇదొక సెట్ పెట్టుకున్నాం అనుకోండి, సో ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకుంటారు.
అవునండి, వాళ్ళు తీసుకుంటారు
Fabric almost same, utilization same, concept same.
Same.
ఇప్పుడు కస్టమర్కి ఏ కాన్సెప్ట్లో కావాలో దాంట్లో ఉన్న స్పెసిఫికేషన్స్ ఉన్నాయి. మూడు డిజైన్లు పెట్టుకున్నాం అంటే వాళ్ళకి పద్దెనిమిది చీరలు ఉన్నాయి.
అవునండి, పద్దెనిమిది చీరలు వచ్చాయి.
పద్దెనిమిది చీరలు ఒకసారి సెలెక్ట్ చేసుకోలేరా? ఈజీగా సెలెక్ట్ చేసుకుంటారు. ఇంకొక డిజైనర్ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. శారీ మొత్తం లైన్స్ ఇచ్చాడు. డిజైన్ చూసారా, మల్టీ కలర్ ఇక్కత్ డిజైన్లో ఉంటుంది.
అవునండి.
మా దగ్గర ఏ కస్టమర్ కొనుక్కున్నా the rich పళ్ళు ఉండాలి, డిజైనర్ బ్లౌజ్లో ఉండాలి.
పళ్ళు బ్లౌజ్ బ్లౌజ్లా ఉండాలండి.
బ్లౌజ్ Concept compulsory. మా దగ్గర టూ ఫిఫ్టీ రూపీస్లో మీరు సేల్ చేసుకునే జార్జెట్ శారీస్లో కూడా నైంటీ పర్సెంట్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఉంటుంది.
పళ్ళు ఉంటాయండి. అవును,
రన్నింగ్ బ్లౌజు లేకపోతే సేమ్ అలా ఉండదు.
ఉండదండి.
అలా ఉన్న డిజైన్ మనం సెలెక్ట్ చేయం. First point.
అవునండి.
Magenta, wine, mustard yellow, brick shade అండి ఇది, నావీ బ్లూ. ఇందులోనే ఇది ఇంకో కాన్సెప్ట్ అండి.
ఇవి కొంచెం అఫీషియల్గా ఉన్నాయండి.
అంత ఫ్లోరల్ అంత లైక్ చేసి సింపుల్గా సోబర్గా కావాలన్న వాళ్ళకి ఇలా సింపుల్గా
కావాలనుకున్న వాళ్ళకి ఇవ్వండి. బాగుందండి, డీసెంట్గా ఉందండి ఇది. ఈ డిజైన్
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది, బ్లౌజ్ మీద ప్రింట్ వస్తుంది.
ఇది సోలోగా అనమాట, సింపుల్గా ఉంటాయి అనమాట. అంటే మీకు అడవుడి కావాలన్నా అడవుడి ఉంది, సింపుల్గా ఉంటే సింపుల్.
అవునండి, ఉంది, సింపుల్గా ఉంది.
ఇందులో కూడా colour సేమ్ కాన్సెప్ట్, కలర్ కాన్సెప్ట్ అలాగే ఉంటుంది.
అవునండి, అవును,
కాకపోతే అంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట.
సింపుల్గా ఉంటుంది.
చూసారు కదా మేడం, ఇప్పుడు మీరు ఎలా అయితే నుంచున్నారో ఇప్పుడు రేపటి నుంచి మా దగ్గరకు వచ్చే కస్టమర్ అలాగే అక్కడ కూర్చొని మా సేల్స్ మెన్ చూపించే వెరైటీ అంతా ఇండివిజువల్గా నీట్గా ఐటమ్ అంతా చూసుకొని సెలక్షన్ అంతా బయట పెట్టుకుంటారు.
చూసామండి. కూర్చొని
ఇలాగే ఇక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది, అక్కడ జరుగుతుంది.
అక్కడ జరుగుతుంది.
సో ఇలాగా మా ఎస్విఎస్ఎస్ హోల్సేల్ని మన ఎస్విఎస్ఎస్ హోల్సేల్ని ఎక్స్చేంజ్ చేయడం జరిగింది. దీన్ని మీ అందరూ కంఫర్ట్గా ఉండటం కోసం చేశామండి. అఫ్ కోర్స్ మా కస్టమర్స్ పెరిగారు కాబట్టి పైన ప్లేస్ సరిపోక చేసాం, కానీ దాంట్లో మేము ఎతికింది కంఫర్ట్ మాత్రమే, వాళ్ళ కోసం చేసాము.
అవునండి,
సో ఈ ఎక్స్పాండ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ కావాల్సిన వెరైటీ కూడా ఎక్కువ పెట్టాల్సి వచ్చింది.
అవును, అవునండి.
సో దాన్ని పెంచడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సరికొత్త వెరైటీ మార్కెట్లో రాకముందే మీ ఇంటికి వస్తుంది, మీరు సేల్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు.
వస్తుంది. ఛాలెంజ్ చేసి సేల్ చేయండి.
ఓకే, మనకి ఆషాఢ మాసం, శ్రావణ మాసం ఏ సీజన్తో పని లేదు.
ఏ సీజన్ లేదండి,
మన దగ్గర కొత్త వెరైటీ ఎప్పుడు వస్తే అప్పుడే మన సీజన్.
సీజన్ అండి,
ఏంటంటే వీళ్ళు ఏ దగ్గర కొత్త వెరైటీ ఎప్పుడు వచ్చిందని మన కస్టమర్స్ ఎదురు చూస్తుండాలి.
అంతే అండి.
కాబట్టి మన రీసెల్లర్స్ ఎవరైతే ఉన్నారో రండి, మీకు అప్డేట్ ఎప్పటికప్పుడు ఐటమ్ అందించే బాధ్యత నాది, మీ ప్రాఫిట్ నాది హామీ. మేము ఫస్ట్ నుంచి చెప్తా, మీరు బాగుంటేనే మేము బాగుంటాం.
అవునండి,
వెరైటీ అందించాలి, వెరైటీగా అమ్మాలా.
అవునండి, అవును, అవునండి,
ఒక దగ్గర నలుగురు కాంపిటీటర్స్ మనకు ఉన్నారు అంటే ఆ నలుగురిని పక్కన పెట్టి మన దగ్గరికి కస్టమర్ రావాలంటే మనకి కొత్త వెరైటీ కావాలి.
అవును, కావాలి,
కొత్త వెరైటీ కావాలంటే మన ఎస్విఎస్ఎస్కి రావాల్సిందే.
ఎస్ఎస్ రావాల్సిందే అండి.
మొన్నటి వరకు మనం జస్ట్ రీసెలర్స్కి మాత్రమే ఇచ్చాము. చాలా మంది ఫోన్లు చేశారు. ఏదైనా మీ ఇంట్లో ఫంక్షన్ ఉండి పెట్టుబడికి ఒక twenty twenty five saris above కావాలి అంటే సెట్ వైజ్ మీరు తీసుకుంటానంటే మీకు కూడా హోల్సేల్ రేటుకి అందిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం.
above Best price.
పెట్టుబడులు కావాలంటే ఖచ్చితంగా ఇస్తామండి. దీంతో పాటు పట్టు శారీస్ కూడా స్టార్ట్ చేస్తాము. అది నెక్స్ట్ వీడియోలో మీరు రెడీగా ఉన్నారు. సో వ్యూవర్స్ అండ్ మా రీసేలర్స్ ఎవరైతే ఉన్నారో మా ఫ్యామిలీ, మా ఆర్మీ మళ్ళీ రెడీగా ఉంది. ఇక్కడ కంప్లీట్గా త్రీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటాము. సండేస్ కంపల్సరీ ఓపెన్ ఉంటుంది. మీకు అందరికీ మళ్ళీ ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మా కస్టమర్స్ అందరికీ తెలుసు.
అవును,
కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా చెప్తున్నానండి, ఎనీ డౌట్ మీకు స్క్రీన్ స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి.
కాల్ చే
ఇన్ కేస్ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే వాట్సాప్లో చిన్న మెసేజ్ ఇవ్వండి.
ఆయన మెసేజ్ పెడితే
విత్ ఇన్ వన్ అవర్లో, వన్ అండ్ హాఫ్ అవర్లోనూ నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను.
రిప్లై ఇస్తారు.
ఇప్పుడు మీకు ఇస్తున్న నెంబర్, ఎందుకంటే లాస్ట్ టైం చాలా వరకు ఇబ్బంది పడ్డారు, అది మామూలుగా షాప్ నెంబర్ ఇవ్వటం వల్ల దాన్ని తీసేసి కంప్లీట్గా నా నెంబర్ డైరెక్ట్గా ఇస్తున్నానండి.
ఓకే <laughs>
ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు. Any doubt, any enquiry you can call me. Okay, thank you.
okay, thank you అండి.